అవును, మీరు చూసింది నిజమే. ఈ పుస్తకాన్ని మీరు చదవద్దు. ఎందుకంటే వినండి, ఒక ముసలాయన జోరున వర్షంలో గొడుగు వేసుకుని పుస్తకాలను అమ్ముతూ ఉన్నాడు. అలా వర్షంలో ముసలాయన పుస్తకాలను అమ్మడం చూసి ఒక కుర్రవాడు ఆ ముసలాయన దగ్గరికి వెళ్ళాడు. ఈ పుస్తకం వెలంత అని అడిగాడు. ఆ ముసలాయన, బాబు, ఈ పుస్తకాన్ని నువ్వు చదవలేవు. ఎందుకంటే ఈ పుస్తకం చదవడానికి గుండె ధైర్యం కావాలి. ఈ పుస్తకాన్ని రాత్రిపూట చదవకూడదు, భయంతో చదవకూడదు, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు చదవకూడదు అని చెప్పాడు ఆ కుర్రవాడికి. కుర్రవాడు, నేను చాలా ధైర్యవంతుణ్ణి, ఈ పుస్తకాన్ని నేను చదువుతాను అని చెప్పి అన్నాడు. ముసలాయన, వద్దు బాబు వద్దు, ఈ పుస్తకం వెల 3000 రూపాయలు అని చెప్పి చెప్పాడు. అయినా నేను చదివి తీరతాను, చాలా గబగబా చదివేస్తాను అని చెప్పి అన్నాడు. అతని పట్టుదల చూసి ఆ ముసలాయన కుర్రవాడితోటి ఇలా అన్నాడు, నాయనా, ఒక షరతు ప్రకారం ఈ పుస్తకం నీకు అమ్ముతాను, 100 రూపాయలు కన్సెషన్ కూడా ఇస్తాను అని చెప్పి అన్నాడు. దానికి ఒప్పుకున్నాడు కుర్రవాడు. అతను కుర్రవాడికి ఇలా చెప్పాడు, బాబు, ఈ పుస్తకం నువ్వు కొనుక్కున్న తర్వాత చివరి పేజీ ఎప్పటికీ చదవద్దు అని చెప్తాడు ముసలాయన కుర్రవాడికి. అలాగే అని ఆ ముసలాయనకి ఒట్టు వేసి 2900 రూపాయలతో ఆ పుస్తకాన్ని కొనుక్కొని ఇంటికి వెళ్తాడు ఆ కుర్రవాడు. కుర్రవాడికి భయం భయంతో ఆ పుస్తకాన్ని గబగబా పేజీలు తిప్పుతూ అన్నీ చదువుతూ ఉన్నాడు. చదవగా చదవగా చివరి పేజీ వచ్చింది. అతను ముసలాయనకేసిన ఒట్టు కూడా గుర్తొచ్చింది. చివరి పేజీ చదవడం మానుకున్నాడు. పుస్తకం మూసేశాడు, పక్కన పెట్టాడు. అప్పుడు అతనిలో రోజు రోజుకి ఉత్సుకత పెరగసాగింది. చివరి పేజీలో ఏముంది, చివరి పేజీలో ఏముంది అని. తర్వాత ఆ ఉత్సుకతను ఆపుకోలేక చివరి పేజీ తెరిచి చూశాడు. అంతే, మూర్చొచ్చి పడిపోయాడు. ఇంతకీ ఆ చివరి పేజీలో ఏముంది మీరే చూడండి.